Manjula నటించినటువంటి మాయదారి మల్లిగాడు ఈ సినిమా మొట్టమొదట కృష్ణతో అనుకోలేదు, శరత్ బాబుతో తీద్దామని చెప్పి ఆదుర్తి సుబ్బారావు అనుకున్నారు. అప్పటికి హిందీలో ఆయన సినిమాలు తీసి అప్పులు చాలా పేరుకుపోయాయి. వాటిని క్లియర్ చేయాలంటే కొత్త నటుడితో తీద్దాము, మంజుల్ని హీరోయిన్ పెడతామని చెప్పి అనుకున్నారు. అయితే బ్లాక్ అండ్ వైట్లో తీద్దామని చెప్పి ఆ ప్రాజెక్టుని సంకల్పించారు. ఫైనాన్షియర్స్ చాలామంది చెప్పింది ఏంటంటే, కృష్ణ ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు, మీరు తొలి అవకాశం ఇచ్చింది కూడా మీరే, కాబట్టి మీరు ఎందుకు కృష్ణను అడగకూడదు అని చెప్పి అంటే ఆయన భార్య సలహాని అడిగారు. కృష్ణ చాలా మంచి వ్యక్తి, మీరు అడగండి అని అంటే ఆవిడ మాట కాదనలేక వెళ్ళి కృష్ణ అప్రోచ్ అయితే కృష్ణ వెంటనే అంగీకారం తెలిపారు. మీరు నాకు రెమ్యునరేషన్ ఇవ్వక్కర్లేదు, కాకపోతే నా సలహా ఏంటంటే ఈ సినిమాని బ్లాక్ అండ్ వైట్లో వద్దు, కలర్లో తీద్దామని చెప్పి చెప్పారు. అయితే మీ దగ్గర డబ్బులు ఇబ్బంది ఉందని చెప్పి నాకు తెలుసు, ఆ కలర్లో అయ్యేటువంటి డబ్బులు కూడా నేనే పెడతానని చెప్పి ఆ కలర్లో అయ్యేటువంటి డబ్బులు కూడా కృష్ణే పెట్టుబడిగా పెట్టారు. పెట్టుబడి అంటే పెట్టుబడి కాదండి, ఆయనకి ఒక విధంగా చెప్పాలంటే సహాయం చేశారు అంటాం ఉత్తమం. అయితే ఈ సినిమా స్టార్ట్ అయిన తర్వాత చాలా బాగా వచ్చింది కదా, చాలా మంచిగా స్పీడ్గా తీశారు. ఇక్కడ విశేషం ఏంటంటే రాజమండ్రి సెంట్రల్ జైల్లో కొన్ని సన్నివేశాలు కొన్ని సెట్టు వేసి తీయటం జరిగింది, కొన్ని నిజంగా కూడా తీశారు. అందులో ఉరి తీసేటువంటి సన్నివేశం ఒకటి ఉంది. ఈ ఉరి తీసే సన్నివేశం సెట్ వేశారు. సెట్ వేసినప్పుడు ఓ పెద్ద గొయ్యి తవ్వి దాని మీద చెక్క వేసి పైన ఉరికంబం తగిలించి ఆ సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్నారు. అయితే ఈ బల్ల సరిగా వేయకపోవటంతో అది ఎవరికీ తెలియలేదు. కృష్ణ దాని మీద వెళ్ళి నిలబడ్డారు. బ్యాలెన్స్ సరిగా లేదు, ఆయన కూడా చూసుకోలేదు, మొహం మీద గుడ్డ తొడిగారు. ఆ సీను చేసేసారు. యాక్చువల్గా తాడు కూడా మెడ మీద వేశారు. అదంతా అయిపోయిన తర్వాత ఆయన అడుగులు పెద్దగా వేస్తారు కదా, కాళ్ళు ఆయన 5'10" 5'11" ఉంటారు హైటు. ఆ అడుగు ఇలా వేసి వచ్చేప్పటికి ఆ బ్యాలెన్స్ సరిగా లేనటువంటి ఆ చెక్క కింద ఒక్కసారి కిందకి తుళ్ళి పడిపోయింది.
ఆదుర్తి సుబ్బారావు గారి గుండె జల్లుమనిపోయింది. ఆ రోజు షాట్లో గనక ఆయన నిలబడి ఉన్నటువంటి ప్రాంతంలో అప్పుడు గనక బ్యాలెన్స్ తప్పు ఉంటే ఆ రోజు ఉరిపడిపోయేది. అంత పెద్ద పెను ప్రమాదం జరిగేది. ఆయన వణికిపోయారు. కళ్ళమ్మట కన్నీరు దారలాగా వచ్చింది. ఒక పెద్ద సూపర్ స్టార్ అవ్వాల్సినటువంటి వ్యక్తి నా వల్ల ఆయన జీవితం ముగిసిపోయేదని బాధపడ్డారు. కానీ కృష్ణ చిరునవ్వుతో స్వీకరించి, మీరేం బాధపడద్దండి, అన్నిటికీ భగవంతుడు ఉన్నాడని చెప్పి సర్ది చెప్పారు. ఆ సినిమా ఒక పాట ఉంది, నవ్వుతూ బతకాలిరా తమ్ముడు నవ్వుతూ చావాలిరా అని. ఆ పాట కూడా ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత అప్పులు చాలా వరకు తీర్చగలిగారు ఆదుర్తి సుబ్బారావు గారు. అప్పులు తీర్చిన తర్వాత మళ్ళీ రెమ్యునరేషన్ ఇవ్వటానికి కృష్ణ దగ్గరికి వెళితే ఒక్క రూపాయి కూడా ఆయన తీసుకోలే. వద్దు సార్, మీరు నాకు తేనె మనసులో అవకాశం ఇచ్చారు, నాకు ఈ జీవితాన్ని ప్రసాదించింది మీరే, మీరు బాగుంటే నాకు చాలు, కాబట్టి నాకు మీరు రెమ్యునరేషన్ ఇవ్వక్కర్లేదని చెప్పేసి ఆ డబ్బుల్ని ఆయన చేతిలోనే తిరిగి పెట్టారు. అదండి, అంటే అవకాశం ఇచ్చిన వాళ్ళని ఈరోజు ఎంతమంది గుర్తుపెట్టుకుంటారు, ఎంతమంది మనసులో తలుచుకుంటారు? ఎవరూ తలుచుకోరు. ఎవరు కూడా డబ్బులు లేకుండా ఏ పని చేయరు. కానీ తనకు అవకాశం ఇచ్చినటువంటి ఆదుర్తి సుబ్బారావు గారు కష్టాల్లో ఉంటే ఆయన్ని ఆదుకునేందుకు ఒక మాయదారి మల్లిగాడే కాదండి, గాజుల కిష్టయ్య ఆ సినిమా చేశారు, తర్వాత సినిమాలో నవ్వింది ఆ సినిమా చేశారు, వాళ్ళ అబ్బాయి ఆదుర్తి సాయి హర్నాథ్కి ఆయన ఎడిటింగ్ డిపార్ట్మెంట్లో అవకాశం ఇచ్చారు. అలాగే అన్నా చెల్లెలు అనేటువంటి ఒక సినిమాలో ఆయనకి డైరెక్టర్గా కూడా అవకాశం ఇచ్చారు. అలాగా తను ఎవరైతే సహాయం చేశారో వాళ్ళ కుటుంబానికి దశాబ్దాల తరబడి సహాయం చేసినటువంటి ఉత్తమమైనటువంటి వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ. అలాంటి వ్యక్తి గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉంటాయి. మనం ఈరోజు అన్నం పెట్టిన వ్యక్తిని మర్చిపోకూడదు, సహాయం చేసిన వ్యక్తిని మర్చిపోకూడదని పల్లెటూళ్ళలో చెప్తూ ఉంటారు. వాటిని నిండు మనసుతో ఆచరించి చూపించినటువంటి వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ. ఈ కంటెంట్ మీకు నచ్చిందా? నచ్చితే మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ బ్లెస్సింగ్స్ మాకు అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి Satya for the people live TV chief editor TVSS Krishnaprasad.